ఇంకో ప్రశ్న, అసలు ధ్యానం ఎందుకు? దీని గురించి చాలా సింపుల్గా ఒక మాట చెప్తాను నేను, అందరూ గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఈ ప్రపంచంలో మనం ఏది చేస్తే మనకు ఆనందం దొరుకుతుంది అంటే, జీవితంలో మనం చేసే ప్రతి జర్నీ ఆనందం కోసమే కదా. చదువుకున్నప్పుడు ఉద్యోగం చేయాలని, దానికోసమే కదా. ఉద్యోగం చేస్తే ఆనందంగా ఉండొచ్చనే కదా చదువుకుంటాం. పెళ్లి చేసుకుంటే పిల్లల్ని కానీ ఆనందంగా ఉండొచ్చనే కదా పెళ్లి చేసుకుంటాం. భర్త మంచి సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయితే మంచి డబ్బు వస్తుంది, దానివల్ల కంఫర్ట్స్ ఉంటాయనే కదా. అదే అమ్మాయి అయితే ఇలా ప్రతిదానికి కంఫర్ట్స్, సుఖం కోసం చూస్తుంటుంది అనమాట. ఎందుకంటే దాని నేచర్ అది. కంఫర్ట్స్ ఉండటం, సుఖంగా ఉండటం అనేది దాని నేచర్, మైండ్ యొక్క నేచర్. అది భగవంతుడు యొక్క సిద్ధాంతం అన్నమాట. ఆ లాస్లో ఉన్నాం మనం. సో చిన్నప్పటి నుంచి మనము జీవితంలో చనిపోయే ముందు వరకు కూడా ఆనందం కోసం వెంప వెంపర్లాడుతూ ఉంటాం. మనకు తెలియదు దానికోసం వెంపర్లాడుతున్నాం, కానీ దాని end of result end result అదే ఆనందం. హ్యాపీగా ఉండాలి. మంచి బట్టలు వేసుకుంటాం, హ్యాపీ. యాపిల్ ఫోన్ కొనుక్కుంటాం, హ్యాపీ. మంచి ఫ్రెండ్స్ ఉంటారు, హ్యాపీ. ఐదు ఫ్లోర్ల బిల్డింగ్ కడతాం, హ్యాపీ. ఇవన్నీ కంఫర్ట్స్. ఎంత కంఫర్ట్స్ ఉంటాయంటే మనం ఆనందం అనేది ఇంకా ఎండ్ లేని విధంగా కష్టపడుతూనే ఉంటాడు, జీవితకాలం కష్టపడుతూనే ఉంటాడు. ఎందుకు కష్టపడుతుండో కూడా తెలియదు. ఆనందం, కంఫర్ట్స్, బ్యాంక్ బ్యాలెన్స్ ఫుల్గా ఉండాలి, ఆనందం. ఎంత సంపాదిస్తే ఆనందంగా ఉంటాడు అనేది క్లారిటీ ఉండదు చాలామందికి. ఈ వీడియో మీరు సరదాగా తీసుకోవద్దు, చాలా డెప్త్గా తీసుకోండి. అప్పుడే సమాజం మనకు, మన జీవం పట్ల మనకు శ్రద్ధ ఉంటుంది, మన జీవం గురించి మనకు తెలుస్తుంది. ఇప్పుడు అన్నీ సాధించేశారు, వెయ్యి కోట్లు, లక్ష కోట్లు, రెండు లక్షల కోట్లు సాధించేశారు. తర్వాత విషయం ఏంటి? తర్వాత ఏం చేయాలి? ఇంకా ఒక వంద విమానాలు ఉన్నాయి, వంద కార్లు ఉన్నాయి, వంద ఫ్లోర్ల బిల్డింగ్ ఉంది. దాని తర్వాత నెక్స్ట్ ఇంకా దీవి కొనాలి, ఒక ఐలాండ్ చూసుకొని కొనుక్కుంటారు, అక్కడ ఇల్లు కట్టుకుంటారు. తర్వాత ఏంటి? ఈ ఎండెప్పుడు? ఆనందానికి ఎండెప్పుడు? అందుకే ధ్యానం. ఇక్కడ మీకు ఎండ్ ఉంటుంది. ధ్యానంలో మీరు పొందేటువంటి ఆనందం ముందు ఇవన్నీ ఒక ఇసుక రేణువంత.
ఇక్కడ ఎండ్ అయిపోతారు మీరు. ఇంకా ఆనందాన్ని, అవధులు లేనటువంటి ఆనందాన్ని ఇక్కడ పొందేస్తారు. అవేవి లేకుండా మీరు జీవితంలో కష్టపడకుండా, ఏమి చేయకుండా అవధులు లేనటువంటి ఆనందాన్ని పొందేస్తారు. అంతకంటే ఇంకా గొప్ప విషయం ఏంటంటే, ఎందుకు పొందుతారు ఆనందాన్ని అంటే, ఇక్కడ మనము ఈ సృష్టికి సంబంధించిన నియమాలు క్రియేట్ చేసినటువంటి సృష్టికర్తతోటి మనం కనెక్ట్ అవుతాం. ఇక్కడ మధ్యలో ఏ దేవతామూర్తులు కానీ ఏ యొక్క సిద్ధాంత గురువులు కానీ ఉండరు. ఇక్కడ స్వయంగా మనం మేధస్సుతో కనెక్ట్ అవుతాం. ఈ సృష్టి యొక్క నియమాలు ఉన్నటువంటి మేధస్సు. మనకు మేఘాలు వస్తాయి, వర్షం కురుస్తుంది. ఆ మేఘాలకి వర్షం కిందికి వచ్చేలాగా ఎవరు డిజైన్ చేశారు? పన్నెండు గంటలు రాత్రిగా ఎవరు డిజైన్ చేశారు? భూమి మీదకి సూర్యుడు వచ్చేలాగా ఎవరు డిజైన్ చేశారు? ఆ సూర్యకిరణాల వల్ల భూమిపైన ఎంతటి ఆహారం తయారవుతుంది, ఎంతటి మనసుకు ఉల్లాసం వస్తుంది, అది ఎవరు డిజైన్ చేశారు? మన శరీరంలో తిన్న ఆహారము మనకు శరీరానికి కావాల్సినటువంటి ఎంజైములు ఆటోమేటిక్గా వాటన్నిటికీ తెలుస్తాయి లోపల ఉన్న వాటికి. అంటే ఎటువంటిది ఆహారం తింటే ఎటువంటి కెమికల్స్ రిలీజ్ చేయాలి, దాన్ని ఎలా అరిగించుకోవాలి, అరిగించుకున్న దాన్ని ఎలా ఉపయోగించుకోవాలి, proteins proteins vitamins vitamins separate చేసి శరీరానికి కావాల్సిన భాగాలన్నిటినీ అందించేస్తుంది. ఇంకా ఎక్సెస్ ఉన్నదాన్ని లివర్లోనో లేకపోతే ఫ్యాటీ ఫ్యాటీ ఫ్యాట్స్లోనో దాపెట్టుకుంటూ ఉంటుంది. ఇది మేధస్సు. శరీరానికి ఇంత మేధస్సు ఇచ్చిన భగవంతుడు తోటి మనం కనెక్ట్ అవుతాం. మనం ఈ భగవంతుని వదిలిపెట్టేసి మిగతా అన్ని పట్టుకుంటున్నాం. నిత్యం ఆనందం దొరికిపోతుంది మనకు భగవంతుని పట్టుకోవటం వల్ల. ఈ ప్రపంచంలో ఏమున్నా లేకపోయినా వైరాగ్యంతో జీవిస్తాం, మనం జ్ఞానవంతమైనటువంటి వైరాగ్యంతో జీవిస్తాం. ఇంతకంటే అద్భుతమైనటువంటి జీవితం ఏముంటుంది మనకి? అందుకే ధ్యానం. ధ్యానంలో మీరు ఖచ్చితంగా ఆనందాన్ని పొందుతారు, సందేహమే లేకుండా. ఇది అన్నిటికీ సొల్యూషన్ కూడా. ఇంకా పది నిమిషాల మరణం ఉందన్నా మన మన శరీరంలో కానీ మన ఆలోచనలో కానీ భయం ఉండదు, వణుకుండదు. అంతటి ధైర్యవంతమైనటువంటి ఆనంద నిజమైన ఆనందాన్ని పొందేది ధ్యానంలోనే. ఎందుకంటే భగవంతుడే మీరై ఉంటారు. అప్పుడు సృష్టికి సంబంధించిన జ్ఞానం మొత్తం మీకు తెలిసి ఉంటుంది. అందువల్ల అందుకని మీరు సమయం దొరికిన ప్రతిసారి కూడా ధ్యానంలో కూర్చోండి. సమయం ఫోన్లతోటో లేకపోతే ఇంకొకటి వేస్ట్ మెటీరియల్ వేస్ట్ మెటీరియల్ ఇవన్నీ చూడటం మానేసి, లేకపోతే వేస్ట్ సంబంధించినటువంటి ఏదైతే అవసరం లేని పనులు ఉన్నాయో అవన్నీ మానేసి సమయం దొరికినందులో ప్రశాంతంగా మౌనంలోకి వెళ్ళండి. ఆనందం ఎలా ఉంటుందో మీరు ఫీల్ అవ్వండి. మేము మాకు సంబంధించినటువంటి శిష్యగణం మొత్తం కూడా ఎంత ఆనందంగా ఉంటున్నారో అంత ఆనందంగా ఉంటున్నారు. ఉన్నదంతా సంతృప్తిగా చక్కగా బతుకుతారు. హ్యాపీనెస్. లక్ష కోట్లు సంపాదించిన దానికంటే ఇది చాలా హ్యాపీనెస్ ఇస్తుంది. ఎక్కడికి వెళ్ళాం, మళ్ళీ రూమ్లోనే ఉంటాం. ఇది చాలా గొప్ప స్థితి కదా.
అందుకని మీరు ఆనందంగా ఉండండి, ధ్యానంలో ఉండండి. లోకా సమస్త సుఖినో భవంతు. సర్వం ఖల్విదం బ్రహ్మ. శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్.